CVR ఓం ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ కంచి కామాక్షమ్మ జ్యోతిష్యాలయం ప్రత్యేక ప్రయోజిత కార్యక్రమానికి స్వాగతం. గత 50 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రంలో విశిష్టత అనుభవం గల అన్ని రకాల సమస్యలకు భవిష్యత్తు కార్యాచరణకు అనుగుణంగా పరిష్కార మార్గాలను చూపి మీ సమస్యలకు 100% పరిష్కారాన్ని అందించే అపార అనుభవం గల గురూజీ సహదేవరాజు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే వారి ద్వారా మీ సమస్యలను అత్యుత్తమైన పరిష్కార మార్గాలను తెలుసుకునేందుకు మరియు గురువుగారి వ్యక్తిగత అపాయింట్మెంట్ కొరకు 7416879742 మరియు 8374769742 నెంబర్లకు కాల్ చేసి అపాయింట్మెంట్ వివరాలను తెలుసుకోండి. ఇక కార్యక్రమానికి ప్రారంభిద్దాం. నమస్కారం గురువుగారు.
శ్రీరామ జయం.
ముందుగా మన కార్యక్రమాన్ని మీ గురించి, మీ జీవిత అనుభవాల గురించి కొంచెం వివరించండి.
చాలా సంతోషం అమ్మా, చక్కగా అడిగారు. కాకపోతే పూర్వజన్మ సుకృతంలో ఎవరెవరు ఎక్కడ కలవాలనో, ఎవరెవరితో సంకల్పంగా మాట్లాడాలనేది అది దైవకృపే. ఈరోజు మీరు ఆఫీస్కి పిలవడం, నేను రావడం, పెద్దవాళ్ళు కూడా గురువు గారు ఆఫీస్కి వెళ్ళి అనే సలహా కూడా నాకు ఇచ్చారు. దాని ద్వారాగా నేను రావడం అయింది. కాకపోతే నా జీవిత అనుభవంలో చిన్న వయసు బాల్యం 12 సంవత్సరాల్లోనే గురువుల సన్నిధిలో చేరి గురువులతో సంప్రదిస్తూ గురువాజ్ఞలు పొంది గురుభావనలు తెలుసుకొని వాళ్ళకు కూడా ఎన్నో సేవలు, గురువులకి సేవలు నేను అందించి కాశీ విశ్వనాథుడి సన్నిధిలో కూడా చేరి నేను కొంతకాలం అక్కడ కాశీ విశాలాచి, కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారితో కూడా ఆ సన్నిధిలో కూడా వాళ్ళతో కూడా నమస్కరించి అన్ని విధాలుగా ఆ కాళభైరవ స్వామి కూడా నాకు అన్ని విధాలుగా ఆయన కూడా శక్తిమంతుడు, కొన్ని సహకారాలు ఇచ్చాడు. ఆ గంగాభవాని కాశీలో గంగా ఆ తల్లి కూడా అనుగ్రహం ఉంది. నాకు ఏదో ఆ భగవంతుడి సంకల్పం వల్ల దేవి ఉపాసన అనేది ఆ దైవ ఉపాసనలు జరిగినాయి. ఆ తర్వాత కొంతకాలంగా నేను ఇవన్నీ శోధిని గురువుల ఆజ్ఞ తీసుకొని శోధిస్తూ ఆలోచిస్తూ దాని విధానం తెలుసుకొని ఆ తర్వాత కంచికి వెళ్ళడం అయింది. అక్కడ గురువులను కూడా కొంతమంది పెద్ద వ్యక్తులు గురువులు నాకు తటస్థయ్యారు. వాళ్ళ ద్వారాగా ఈ అనుభవం అనేది ఈ యొక్క ఫేస్ రీడింగ్ జాతక విధానం మాత్రం నాకు అక్కడ లభ్యమైంది. వాళ్ళు నాకు సహకరించి విధానాన్ని చెప్పారు.
దాన్ని ఇప్పుడు 50 సంవత్సరాల వరకు దాన్ని పాటిస్తూనే వస్తున్నాను. ఇప్పుడు దగ్గర దగ్గర ఏజీ 74, 74, 75గా వస్తుంది నాకు ఏజ్ ఇప్పుడు. ఆ రకంగా గురువుల అనుగ్రహం ఇదంతా. అందులో దేవి ఉపాసన, అమ్మవారి కరుణాకటాక్షం ఉంది. కాకపోతే ఫేస్ రీడింగ్ విధానం అనేది వాళ్ళ వాళ్ళ ముఖ కళలతో, కళా సాముద్రికం అంటారు దీన్ని. కళ, ముఖ కళ కాబట్టి కళా సాముద్రికం అంటారు. సాముద్రిక లక్షణాలు కూడా చాలా ఉంటాయి, చాలా విధానంగా సాముద్రిక లక్షణాలు ఉంటాయి. ఇది ఫేస్ రీడింగ్ సాముద్రికం, కళా సాముద్రికం. ఫేస్ ఎంత ఎడల్పు ఉండాలా నసులు, ఆ తర్వాత ముక్కు ఏంటా, కురసగా ఉందా బారుగా ఉందా, ఎంతవరకు ఉంది ముక్కు, కనుల్లో ఎటువంటి నయనముల్లో ఫోక్స్ ఆకర్షణ ఉందా నేత్రాల్లో, పురుషును కూడా పురుష లక్షణాల్లో కూడా స్త్రీ కళ్ళు అంటారు కొంతమంది, స్త్రీ కళ్ళు ఉన్నాయి బాబుకి అని అంటారు. ఆ తర్వాత నాగకళ్ళు కూడా ఉంటాయి స్త్రీలకి, నాగకళ్ళు కూడా ఉంటాయి. కళ్ళలు అనేక విధాలుగా కలర్స్లు ఉంటాయి. కనులకి, ముక్కుకి, నొసలకి, చెవులకి, పెదాలకి ఈ యొక్క పర్సనాలిటీ గుండ్రుగుందా, పొడుగుందా, మామూలుగుందా అనే దాన్ని గ్రహిస్తూ ఈ యొక్క నాస్క కళ బారుగా, తేజస్గా, వర్చస్గా ఉంటే కొంచెం డేర్ పర్సను, ధైర్యశాలి, ఏ చదువైనా చదవగలుగుతాడు. is rank కానీ, ఐపీఎస్ ర్యాంక్ కానీ పెద్ద ర్యాంకింగ్లో కూడా పోగలిగే అవకాశాలు కూడా కొన్ని ఉన్నాయని, రాజకీయంగా కూడా వెదుగుతారని ఈ యొక్క నాటక కళ అన్ని కలయికలు చూసి ఈయన ఎందులో వర్తిస్తున్నాడు, దేంట్లోకి వెళ్ళగలుగుతాడనే పొజిషన్ అనేది కూడా చెప్పేదానికి ఆస్కారం అనేది ఉంది. ఇది మాత్రం వాస్తవం.
గురుగారు, ఒక మనిషి మొహాన్ని చూసి మీరు శుభ ఫలాలను ఎలా జరగబోతుంది, ఏం జరుగుతుంది, అసలు మీరేంటి అని ఫేస్ రీడింగ్ గురించి మీరు ఎలా అనుభవం పొందారు?
ఫేస్ రీడింగ్ విషయంలో ఇందాక నేను చెప్పినట్లుగా అమ్మా కొన్ని గురువుల ద్వారాగానే నాకు వచ్చినాయి. గురువులు దాన్ని కొంచెం గ్రహించి అనుభవించి ఈ పొజిషన్లో ఇది ఫేస్ రీడింగు, దీన్ని అనుసరిస్తే నీకు లభ్యమవుతుంది. ఈ సాముద్రిక లక్షణాలైనా ఏ జాతకాలు, జ్యోతిష్యములు చాలా ఉన్నాయి, చాలా రకాలుగా. కానీ ఇదే నాకు గురువులు నేర్పిన విద్య. దీంట్లో నాకు అనుభవం అనేది సంకల్పం అయ్యింది. దీనివల్ల నేను చెప్పగలుగుతున్నా. వాస్తవంగా అయితే ఎందరికో మహానుభావులకి, పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా అనుసరిస్తూ వాళ్ళకు కొన్ని విషయాలు చెబుతూ వాళ్ళు ఇప్పుడు ప్రయోజకులై చాలా గొప్ప పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు గురువు గారంటే ప్రాణం వాళ్ళకి. ఐఎస్ అయ్యారు, ఐపీఎస్ అయ్యారు, చాలామంది పొలిటికల్లో పోయారు, బిజినెస్ రంగాల్లో గొప్ప వాళ్ళు అయ్యారు, విదేశాలు వెళ్ళారు కొంతమంది, విదేశ ప్రయాణాల్లో రైతాంగంలో కూడా బాగున్నారు. ఏదున్నా నా పైన అభిమానం, నమ్మకం, ప్రేమతో నా దగ్గరికి వచ్చి తెలుసుకొని ఇప్పుడు కూడా వాళ్ళు అప్పుడప్పుడు జ్ఞాపకం చేస్తూ, గురువుగారు ఎలా ఉన్నావు, ఎట్లున్నావు, నీ ఆరోగ్యం ఏంటి, మీరు బాగుండాలి గురువుగారు, మీ సలహాతోనే మేము గొప్పవాళ్ళం అయ్యామనే అభిప్రాయం కూడా ఇప్పటికి చాలామంది కూడా పలకరిస్తున్నారు. అది నాకు చాలు.
అదే నాకు తృప్తి. వాళ్ళు బాగుండాలి, ప్రజాస్వామ్యం, మన దేశ విదేశ స్వదేశాలన్నీ కూడా బాగుండాలని ఎప్పుడూ ప్రార్థన చేస్తుంటాను. లోకో సమస్త సుఖినో భవంతు, లోకం బాగుండాలనే ఒక అభిమానం, కోరిక, వినయం నాలో ఇప్పటికీ ఉంది, ఎప్పటికీ ఉంటుంది. జీవితం ఉన్నంత వరకు కూడా లోకక్షేమం గురించి నేను ఉంటాననే అభిప్రాయం నాకు పూర్తిగా ఉంది, విశ్వాసం.
గురుగారు, శ్రీ కంచి కామాక్షమ్మ జ్యోతిష్యాలయాన్ని ఎప్పుడు స్థాపించారు? మనకి వేరే వేరే బ్రాంచెస్ ఉన్నాయంటారా?
వాస్తవంగా అయితే కంచి కామాక్షి అమ్మ ఆ ఒక నామద్రేహం, ఆమె శక్తిపీఠం కదా కంచిలో, కాంచీపురంలో. కాకపోతే ఆమె నామద్రేహంతోనే వెళ్ళాలని ఒక గురువు గారు చెప్పారు నాకు. ఆ నామమే పెట్టుకొని ఇప్పుడు నేను దగ్గర దగ్గర 25 సంవత్సరాల ముందు, నా ఏజ్ 25, 26 కాంచి స్టార్ట్ చేశాను. ఇప్పుడు దగ్గర దగ్గర 50, 49, 50 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు వరకు కూడా వాస్తవంగా అయితే నాకున్న దైవ బలం అనేది, దేవి ఉపాసన అనేది, ఆ ఒక కరుణా కటాక్షం, అమ్మ కామాక్షి అమ్మ కరుణా కటాక్షం అనే సంకల్పం వల్ల ఆమె నాకు పెద్ద పెద్ద ఐఎస్ కానీ, ఐపీఎస్ కానీ, మేనేజింగ్ డైరెక్టర్లు, జనరల్ మేనేజర్లు, చైర్మన్లు, ఎయిర్పోర్ట్ డైరెక్టర్లు, చెన్నైలో కూడా ఇక్కడి నుంచే నాకు అవకాశం దొరికింది, బేగంపేట నుంచి అవకాశం దొరికింది. అక్కడ కూడా ఎయిర్పోర్ట్లో, చెన్నైలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అథారిటీలో, అక్కడ తమిళోళ్ళు కూడా మినిస్టర్లు అయితే, ఎంపీలు అయితే, ఎమ్మెల్యేలు అయితే వాళ్ళందరూ కూడా నాకు సర్టిఫికెట్ ఇచ్చిన వాళ్ళే ఫేస్ రీడింగ్లో. ఇది వాస్తవం. నేను ఇక్కడ కూడా ఇచ్చారు చాలామంది సర్టిఫికెట్లు మన హైదరాబాద్లో, మన ఇండియాలో ఎక్కడికి పోయినా గురువు గారు సహదేవరాజు గారు ఫేస్ రీడింగ్ చెప్పగలుగుతాడు, అతనిలో కొంత అనుభవం అనేది దైవశక్తి ఉంది, అది మేము గ్రహించమని కూడా నాకు ఎన్నో రకాలుగా సర్టిఫికెట్లు కూడా వచ్చాయి. మన ఎండోన్మెంట్ కమిషనర్ బాపురెడ్డి, జే బాపురెడ్డి కూడా బంజారా హిల్స్లో ఉంటారు ఆయన. వాళ్ళ బాబులు కూడా బయట అమెరికాలో అటు ఇటు ఉంటారు. కాకపోతే ఆయన నాకు మంచి మిత్రుడు. జే బాపురెడ్డి గారు ఐఎస్ ఆఫీసర్, ఎండోన్మెంట్ కమిషనర్ గారు హైదరాబాద్లో, ఆయన కూడా సర్టిఫికెట్ చేశారు నాకు. అబ్బా స్వామి సహదేవరాజు గారు, నువ్వు చాలా మంచి వ్యక్తివి, చాలా వినయంగా నీలో సంకల్పం, ఫేస్ రీడింగ్ సంకల్పం అనేది శాస్త్ర జ్యోతిష్యాలు ఎన్నెన్నో చూసాం మేము, ఎందరినో చూసాం ఇలాంటి గురువుల్ని, అరవచాలని. సరే వాళ్ళ అనుభవాలకి వాళ్ళు గొప్పవాళ్ళే, కానీ నీ అనుభవంలో నువ్వు చెప్పింది నాకు సాటిస్ఫై, చాలా బాగా జరిగిందని ఇట్లా నాకు సర్టిఫికెట్లు కూడా చేతిరాతలో రాసిన వాళ్ళు ఉన్నారు, టైప్ చేసి స్టాంప్ వేసి సైన్ చేసి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు చాలామంది అనేక రకాలుగా. ఇక ఒకరంటూ కాదు, నా రికార్డు తీస్తే అది చూస్తే అది మీలాటోళ్ళు పెద్ద పెద్దోళ్ళు కూడా తృప్తి పడతారు. అది నేను పొగుడుకోవటం కాదు, పొగడటంతో పని లేదు, కాకపోతే అందరూ బాగుండాలి. ఇక నా జీవిత చరిత్రలో దీన్నే నేను నమ్ముకున్నాను. కాకపోతే మా నాన్నగారు కూడా వ్యవసాయం చేశారు ఆయన. కాకపోతే ఆయన దైవభక్తుడు, అమ్మ కూడా మాతృమూర్తి కూడా అమ్మవారు వనదుర్గాదేవి అంటే, కంచి కామాక్షి అంటే, జగన్మాత అంటే అమ్మకు కూడా చాలా ఇష్టం మా మదర్కి. ఆ దైవ బలం నాకేమో సంకల్పం అయ్యిందేమో, 12 సంవత్సరాల నుంచే నేను ఈ యొక్క గురువులతో స్నేహాలు ఏర్పరచుకొని వాళ్ళ నమ్ముకొని వాళ్ళ పాద సేవలు చేసి ఇప్పుడు కూడా ఈ భిక్ష గురువులు పెట్టింది నాకు.
ఇదైతే వాస్తవం. గురు సంకల్పం అనేది గురువులు చాలా పెద్దవాళ్ళు, అనవచాలు, గొప్పవాళ్ళు. ఈ సృష్టిని కూడా ఏమేమి పూజలు, ఏమేమి రకాలు చేసి, ఏమేమి విధానాలు చేస్తే ప్రపంచం కూడా ప్రశాంతంగా ఉంటుందని పూర్వకాలం నుంచి కూడా వర్షాలు లేనప్పుడు హోమాలు చేసేవారు, యజ్ఞాలు చేసేవాళ్ళు. యజ్ఞాలతో కూడా వర్షాలు కురిపించారు. అవి కూడా ఇప్పుడు కూడా ఆ సిద్ధాంతాన్ని కూడా ఇప్పటికీ ఉంది. కొన్ని సందర్భాల్లో, కొన్ని సంవత్సరాలు వర్షాలు పడనప్పుడు కూడా యజ్ఞాలు చేసి వర్షాలు కూడా కురిపిస్తారు. అదంతా కారణం దైవ బలమే. దైవ బలం, దైవశక్తి. సృష్టిలో దైవం ఉన్న మాట అయితే అది వాస్తవము. ఆ దైవ నమ్మకాన్ని బట్టే మానవుడు ముందుకెళ్తున్నాడు. చంద్రమండలానికి కూడా వెళ్తున్నారు ఆ దైవ నమ్మకాన్ని బట్టి. ఆ సైన్స్ ప్రకారం ఆ యొక్క పంచాంగ గ్రంథాలను కూడా, పూర్వం గ్రంథమే పంచాంగ గ్రంథమే, ఆ తర్వాత సైన్స్ పుట్టింది. సైన్స్ కూడా చాలా గొప్పగా ఉంది ఇప్పుడు, దాన్ని కూడా మనం కాదంటానికి లేదు. కాకపోతే దైవం గొప్పవాడు, ఇదంతా మనకిచ్చిన వరం. నాకు ఇచ్చింది మాత్రం దైవ వరం. చాలా సంతోషం అమ్మా.
గురుగారు మిమ్మల్ని స్వయంగా వచ్చి కలిసి వాళ్ళ సమస్యను పరిష్కారం చూపించుకోవాలంటే ఎలా?
స్వయంగా వాళ్ళు మా అడ్రస్ కానీ ఫోన్ నెంబర్కి కానీ ఫోన్ చేసుకొని వాళ్ళు గురువుగారు మిమ్మల్ని కలుస్తామని అపాయింట్మెంట్ తీసుకొని నేరుగా వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని దూర ప్రాంతాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో రాని వెడల వాళ్ళ ఫోటోని వాట్సాప్ చేసి అవన్నీ క్లియర్గా, కాకపోతే వాళ్ళ ఫేస్ ఎట్లుందో అట్లే ఇవ్వాలి నాకు. వాళ్ళ ఫేస్ని మళ్ళీ పరిశుభ్రం చేసుకొని శుభ్రపరిచి మేకప్ చేసి అలాగ పంపించే అవకాశాల్లో కొంచెం అనుభవం అనేది మాకు తగ్గుద్ది. రియల్గా ఉన్న ఫోటోనే పంపించాలి. ఆ రకంగా ఉన్న ఫోటోను పంపిస్తే ఆ ఫోటో చూసి వాళ్ళకి ఏమేమి ప్రశ్నలు ప్రాబ్లాలు ఉన్నాయో అవన్నీ నేను చెప్పగలుగుతా. అది దైవాన్ని నమ్మే, నేను దైవాన్ని కాదు, దైవాన్ని అనుసరించే నేను కూడా చెప్పగలుగుతా. దాంట్లో కొంత అనుభవం నాకు ఉంది కాబట్టి.
గురుగారు, ఫేస్ రీడింగ్ అంటే ఏంటి? ఇంకొకటి, దీనికి అన్ను హస్త సాముద్రికకి ఏమన్నా సంబంధం ఉందా, లేదా రెండు వేరు వేరు అంటారా?
వాస్తవంగా అయితే అమ్మా, సాముద్రిక లక్షణంలో ఇవన్నీ చేరికలే, జ్యోతిష లక్షణంలో ఇవన్నీ చేరికలు. కాకపోతే హస్త సాముద్రిక అనేది దానికి ఒక భాగం. ఈ ఫేస్ రీడింగ్ అనేది కళా సాముద్రిక అంటారు. ఇది కళ, ముఖ కళ కాబట్టి కళా సాముద్రిక అంటారు. ఈ రకంగా కొన్ని జ్యోతిష్యాల్లో ఇన్ని విభేదాలు ఉన్నా లాస్ట్కి కలుపుకొని పోయేది ఒకటే. ముఖం చూడగానే కొంతమంది అనవచాలు, దాంట్లో అనుభవం ఉండేవాళ్ళు, దాని గురించి చదివిన వాళ్ళు, కొంత వింగిత జ్ఞానాన్ని బట్టి ఆ యొక్క ముఖ కళలు బట్టి స్త్రీ అయినా పురుషుడైనా ఓహో ఈ రకంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు, వీళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వీళ్ళ రకంగా ముందుకు వెళ్ళగలుగుతారు వీళ్ళు. కాకపోతే కొన్ని ఇబ్బందులు పడేటివి ఉన్నా కూడా వీళ్ళు కొంత ఇబ్బంది పడగలుగుతారు. ఈ ఇబ్బందులకి దానికి సొల్యూషన్ ఏమిటనేది కూడా కొన్ని కారణాలు కూడా నాకు కూడా కొంత అనుభవం ఉంది కాబట్టి వాళ్ళ కొన్ని సలహాలు ఇస్తుంటాను, వాళ్ళ కొన్ని విషయాలు చెబుతుంటున్నాను.
నన్ను నమ్మి వచ్చిన వాళ్ళకి ఈ రోజు వరకు ఆ భగవంతుడి కృప వల్ల వాళ్ళు నమ్ముకున్న విధానాన్ని బట్టి నాకున్న సంకల్పం అమ్మవారు ఇచ్చింది కాబట్టి వాళ్ళకి అన్ని విషయాలు కూడా నేను వివరంగా చెప్పుకుంటూ వస్తున్నాను. వాళ్ళు ఇప్పటివరకు ప్రయోజకులయ్యారు, అన్ని రంగాల్లో చాలా ముందడుగులో ఉన్నారు, ఇంకా ముందుకెళ్ళే అవకాశాల్లో ఉన్నారు, వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు కూడా వాళ్ళు నన్ను మర్చిపోలేదు. అప్పుడప్పుడు కూడా ఫోన్లు కూడా చేస్తూ సంప్రదిస్తూ గురువు గారితో మాట్లాడుతూ అన్ని విధాలుగా నాకు సహకారంగా ఉన్నారు. వాళ్ళని కూడా నేను మర్చిపోలేదమ్మా. కాకపోతే నేను మర్చిపోయిన కొన్ని సందర్భాల్లో వాళ్ళే గుర్తు చేస్తుంటారు, స్వామి పలానా టైంలో వచ్చాను కదా, పలానా ఐఏఎస్ ఆఫీసర్ అవుతానన్నారు మీరు, పలానా టైంలో ఐపీఎస్ అవుతానన్నారు, పొలిటికల్లో మీరు వెళ్తానన్నారు, అలాగే వెళ్ళాను స్వామి, అలాగే ఉన్నాను, బాగా అన్ని విధాలుగా నాకు సాటిస్ఫై అయింది స్వామి, బాగున్నాను నేను అనే కూడా గౌరవంగా నన్ను అభినందిస్తున్నారు. అదే నాకు చాలా సంతోషకరం. కాకపోతే వాళ్ళు బాగుండాలి, అభివృద్ధి కావాలి, ప్రజాస్వామ్యంలో ఈ యొక్క ప్రకృతి విధానం కూడా బాగుండాలని, ఆ దైవం ఇచ్చిన ప్రకృతి ప్రశాంతిగా కల్మషం లేకుండా ముందుకెళ్ళాలనే నేను కోరుకుంటున్నాను.
ఈ ఫేస్ రీడింగ్ అనే దాంట్లో నుదురు, కళ్ళు, ముక్కు, పెదాలు, గడ్డాలు ఈ అన్నిటికీ ప్రత్యేక లక్షణాలు ఏమన్నా ఉంటాయంటారా?
తప్పకుండా ఉంటాయి.
వాటి గురించి వివరించండి.
కనులు మనకి ఇంగ్లీష్లో ఐస్ అంటారు. ఈ యొక్క కనులు నేత్రాలు, సంస్కృత భాషలో నేత్రాలు. ఈ యొక్క నేత్రాల్లో కొంతమందికి లైట్ కొట్టినట్టు కొడతాయి పవర్స్, కళ్ళల్లో పవర్స్. నాగ కళ్ళు కూడా ఉంటాయి చాలామందికి, ఎక్కువ స్త్రీలకే ఉంటాయి ఈ నాగ కళ్ళు అనేది. పురుష లక్షణానికి తక్కువ, స్త్రీలకి ఉంటాయి నాగ కన్నులు అనేటి. టైగర్ పులి కన్ను అంటాం, అబ్బా పులి మాదిరి కూడా ఆయన కళ్ళు. ఈ జనరల్గా కొంతమంది స్నేహిత బాగుండోళ్ళు కూడా కొంతమంది నీ పిల్లి కళ్ళు కదా అని కూడా అంటారు కొంతమంది. కానీ కనుల్లో రకరకాలు ఉన్నప్పటికైనా ఆ కనుల్లో ఉండవలసిన పవర్స్ కూడా ఎంతవరకు వాళ్ళకి తేజస్సిస్తుంది అనేది కూడా చెప్పవచ్చు. కనులు బట్టి ఎంతవరకు వీళ్ళు పవర్లో ఉండగలుగుతారు, వీళ్ళ ఆకర్షణ ఏంటి, ఇది మంచి ఆకర్షణ చెడు ఆకర్షణ కూడా గ్రహించి చెప్పవచ్చు. ఆ రకంగా ముక్కు కూడా బారుకుందా, కొరసకుందా, ముక్కు ఏమన్నా మామూలుగా అణిగిందా, బాగా గరిటుమంతులు మోడల్ కూడా ఉంటాయి చాలామందికి ముఖాల్లో, గరిటుమంతు మాదిరి కూడా ఉంటాయి ముక్కులు. వాటికి కూడా వివరించి ఈ వ్యక్తి సన్మార్గుడా, మంచి వ్యక్తా, ఈయన మంచి ప్రవర్తనలో ఉంటాడా, ఈయన ఇంకేమైనా సాధించి మంచి కార్యక్రమాలు సాధించబోతున్నాడా అని దానిని బట్టి కూడా కొన్ని చెప్పేదానికి ఆస్కారాలు ఉంటాయి. ఈ రకంగా కరణములు జనరల్గా కొంతమంది గజరాజ కరణములు అంటే వేనిగ చెవులు అంటారు జనరల్గా, కొంతమంది జింక చెవులు అని అంటారు, ఏదో రకంగా పేర్లు పెడుతుంటారు. ఆ చెవుల్లో ఎడల్పుగా ఉన్నాయా, మామూలుగా ఉన్నాయా, చెవుని ఈ ముఖాన్ని మించి ఉన్నాయా అనే దానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి.
అది ఎంతవరకు ఉండాలా, అది ఉంటే ఏమేమి విధంగా ఆ సహకారం కూడా వాళ్ళకు ఉంటుందా అనేది చెవుల గురించి, పెదాల గురించి కూడా చందగా తమలపాకులాగా పెదాలు కూడా ఉన్నవాళ్ళు వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి సాపీగా తిన్నగా విధంగా కొంతమంది మాట్లాడగలుగుతారు. కొంతమంది పెదాలు లావుగా ఉంటాయి, వాళ్ళ వాక్శుద్ధి కూడా కొంతమంది గట్టిగా మాట్లాడతారు. ఆ పెదాల గురించి కూడా వాళ్ళు మాట్లాడేది వాస్తవాలా అవాస్తవాలా ఏంటో ఎలా చెప్పగలుగుతున్నారు, పర్వాలే నిజమే చెబుతున్నాడు మంచి వ్యక్తే అనే నమ్మకాలు కూడా కొన్ని ఏర్పడుతుంటాయి. కొన్ని కోపంతో కూడా కొంతమంది బాధతో కూడా మాట్లాడుతుంటారు. ఈ మానవ శరీరానికి ఈ యొక్క ఫేస్ రీడింగ్లో కష్టం ఏమిటో సుఖం ఏమిటో అనేది కూడా కొంచెం మనం అర్థం చేసుకొని వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు కూడా మీకు ఇలా ఉంటుందని కూడా చెప్పేదానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి, దానికి కూడా కారణాలు ఉన్నాయి. కాకపోతే ముఖం అనేది గుండ్రుగా, పొడుగు కోమల ముఖంగా, ఈ రకంగా ముఖాల్లో కూడా ఈ భేదాలు ఉంటాయి. ఆ ముఖాల లక్షణాన్ని బట్టి ఒక ముఖమే కాదు, చెవుకి, పర్సనాలిటీకి, నొసులకి, ముక్కుకి, కనులకి ఒక్కొక్క విధమైన కారణాలు ఉండబట్టే అవన్నిటిని కలిపి లాస్ట్లో ఈ పొజిషన్లో ఉండగలగచ్చు, ఈ పొజిషన్లో ఉంటాడు అని కూడా మనం ధైర్యంగా చెప్పేదానికి కూడా ఆస్కారం ఉంది.
గురుగారు, ఇప్పుడు మీరు ముఖ చిత్రాల గురించి అడిగారు, చెప్పారు కదా. సో ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఒక చిన్న డౌట్ ఏంటి అంటే, ఇప్పుడు నా ముఖం కోలగా ఉంటుంది, నాతో పాటు ఇంకొక వ్యక్తి ముఖం కూడా కోలగా ఉంటుంది, కానీ ఇద్దరి వ్యక్తిగత జీవితాలు చాలా వేరువేరుగా ఉంటాయి. మరి అప్పుడు ఇద్దరు ముఖాలు ఒకటే ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తిగత జీవితాలు వేరుంటాయి కదా. సో అప్పుడు ఆ సిచ్యువేషన్లో, ఆ సన్నివేశంలో మీరు ఎలా వివరిస్తారు?
వాస్తవంగా అయితే అమ్మా, 7 మంది కూడా ఒకే ఒక రూపంలో ఉంటారని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకరు తీరుగా ఒకరు, ఇద్దరే కాదు, ముగ్గురే కాదు, 7 మంది ఉంటున్నారనేది కూడా మన గ్రంథాల్లో కూడా పెద్దలు కూడా రాశారు. ఆ 7 మందిలో కనుల్లో డిఫరెన్స్ ఉంది, చెవుల్లో డిఫరెన్స్ ఉంటుంది. కనులు, చెవులు, ముక్కులు కూడా, పెదాలు కూడా వర్ణిస్తే జనరల్గా దూరం నుంచి ఇస్తే ఈయన మన్నయ్య కావచ్చు అనే భావంలో కొంతమంది పలకరిద్దామని కూడా వెళ్తారు ముందుకి. తీర వెళ్ళిన తర్వాత ఓ మన్నయ్యలాగా ఉన్నాడు కానీ మన్నయ్య కాదు అనే ఆలోచన వస్తుంది దగ్గరికి వెళ్ళిన తర్వాత. అట్లక్కనే కొన్ని డిఫరెన్స్లు అనేటివి ఉంటాయి. వాళ్ళ ప్రవర్తనకి వీళ్ళ ప్రవర్తనకి, వాళ్ళ భవిష్యత్తుకి వీళ్ళ భవిష్యత్తుకి కొంచెం వ్యత్యాసం అనేది ఉంటుంది. సేమ్ డిటో ఉండదు, అది మాత్రం వాస్తవం. డిటో అయితే ఉండదు. 7 మంది ఉన్నప్పటికైనా ఏదన్నా కొంచెం డిఫరెన్స్లో ఉంటాయి, అది మాత్రం వాస్తవం.
అంటే అలా ఒక వ్యక్తిని ఎలా డిఫైన్ చేస్తారంటారు?
ఆ వ్యక్తిని బట్టి మనం కొన్ని విషయాల్లో వాళ్ళు ఇలా ఫేస్ రీడింగ్లు ఇలా ఉన్నారంటే దీని కారణాలు అభివృద్ధి వీళ్ళు కాగలుగుతారా, కొంచెం ముందుకు వెళ్ళగలుగుతారా, ఏ రంగాల్లో వీళ్ళు అభివృద్ధి చెందగలుగుతారు, వ్యవసాయ రూపకమా, విద్యా విధానమా, బిజినెస్ విధానమా, లేకపోతే రాజకీయ పొలిటికల్ విధానమా, దేంట్లోకి వెళ్తే రాణిస్తుంది అనేది కూడా మనం అనుభవంతో చెప్పగలుగుతాం. కాకపోతే వాళ్ళు కూడా మనల్ని అనుసరించి ఓపికగా విని తెలుసుకొని నమ్మకం ఉంటే ఇది మాత్రం ఫేస్ రీడింగ్ అనేది 100% యథార్థమే.
ఐస్ ఫేస్ రీడింగ్ గురించి తీసుకుంటే ఆ మనిషి యొక్క క్యారెక్టర్, ప్రవర్తన, ఎమోషన్స్ ఎలా వర్ణిస్తారు?
వాళ్ళ ఐస్ అనేది కళ్ళు, నేత్రములు. ఈ నేత్రముల్లో కొంతమంది చూపు చురుగ్గా ఉంటుంది, ఆ నేత్రాన్ని బట్టి. కొంతమంది చూపు కొంచెం కాంతి అనేది తక్కువ ఉంటుంది. ప్రతి వ్యక్తిలో కూడా ఒకే చూపు పవర్ అనేది కరెక్ట్గా కొడుతుంది, గట్టిగా ముందుకెళ్తుంది అనేది కాదు. వాళ్ళ వాళ్ళ ఆకర్షణ బట్టి, వాళ్ళ ఒక శరీరాన్ని బట్టి ఈ మొగ కలవలోనే వాళ్ళ నేత్రం ఎంతవరకు కాంతి ఉంటుందనేది దాన్ని కూడా మనం చూసుకోవాలి. ఇంతకు ముందు చెప్పినవి కూడా ఈ పర్సనాలిటీ కూడా చూడాలి. ఈ పర్సనాలిటీ ఎంత ఎడల్పు ఉందా, తక్కువగా ఉందా. అందులో ఇంకొకటి, ఈ ఫేస్ రీడింగ్లోనే తలపండు కూడా కొంత పెద్దగా ఉంటుంది ఒక్కొక్కరికి. ఈ యొక్క తలపండు కూడా సైజు కొంచెం పెద్దగా ఉంటుంది, ఒక్కొక్కరికి సైజు చిన్నగా ఉంటుంది. ద్రేహం శూలం అనేది, ద్రేహం అనేది పెద్దగా ఉండి తల కూడా చిన్నగా ఉన్న వ్యక్తులు కూడా ఎందరో ఉన్నారు మన ప్రపంచంలో, భారతదేశంలో, బయట దేశాల్లో కూడా ఉన్నారు. కాకపోతే శరీరం చిన్నగా ఉండి తల పెద్దగా ఉండడం ఒకటి, తల పెద్ద శరీరం సన్నగా లావుగా ఉండి తల చిన్నగా ఉండడం ఒకటి, రెండు ఉన్నాయి ఇందులో, రెండు రకాలు. సైజు శరీరం చిన్నగా ఉండి తల పెద్దది, సైజు శరీరం పెద్దగా ఉండి తల చిన్నది, ఇట్లా కూడా ఉన్నారు. ఏదున్నా తలను బట్టిగా చెప్పేది, ఫేస్ ముఖాన్ని బట్టే చెప్పేది. తల పెద్దగా ఉండి అది చిన్నగా ఉండి ఏ రకంగా ఉన్నా మనకు కావాల్సింది ఫేస్. ఫేస్లో ఎన్ని కలుపుకొని రావాలి ఒక్కోటి ఒక్కోటి. కనులు, నేత్రాలు, ముక్కు, పర్సనాలిటీ, పెదవులు, ఈ యొక్క సైజు, ఈ సైజు పెరగటమా, గుండ్రుగా ఉండడమా, కోలకుండడమా, మొత్తాన్ని కలుపుకున్న తర్వాతనే ఈ ఫేస్ రీడింగ్ని ఖాయం చేసి నువ్వు ఈ పొజిషన్లో వెళ్ళగలుగుతావు, నువ్వు ఇలా సాధించగలుగుతావు, నీ లైఫ్లో ఇటువంటి మంచి పనులు చేయగలుగుతావు, నువ్వు అభివృద్ధికి రాగలుగుతావు, నువ్వు గొప్ప స్థాయిలో గొప్పవాడు అవుతావు, ప్రజలకి సేవ చేస్తావు. ఒక రాజకీయంగా కావచ్చు, ఒక గురువు స్వభావంలో కావచ్చు, 10 మందికి దానకర్ణుడుగా చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అవి కూడా మనం చెప్పగలగచ్చు. గొప్పవాడివి, దానకర్ణుడు అని కూడా చెప్పగలగచ్చు. ఆ గుణ లక్షణాలు కూడా ఆయన మనస్తత్వం కూడా అట్లే ఉంటుంది. దాన్ని బట్టి ఓ స్వామి నిజమే స్వామి, నేను కూడా చాలామందికి సాయం చేశాను, అది ఇప్పుడు గురువుగారు నువ్వు చెప్పావు కాబట్టి నీ దగ్గర చెబుతున్నాను, నేను అందరిలో చెప్పుకోలేను, అది చెప్పుకుంటే నేను చేసిన దానికి పుణ్యం లేదు, ప్రయోజనం లేదని అలాంటి వాళ్ళు కూడా నా దగ్గర చాలామంది కూడా ఒప్పుకున్నారు.
గురువుగారు, ముక్కు చూసి వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి కానీ, లేకపోతే వాళ్ళ ఒక న్యాయం గురించి, అంటే ఒక ముక్కు ఇన్ని డిఫైన్ చేస్తుందా? ఒక ముక్కును చూసి ఇన్ని చెప్పగలుగుతారా అంటే మీరేం చెప్తారు?
ముక్కు ఆకర్షణ బట్టి వాళ్ళు విద్యా విధానంలో ఏ రంగాల్లో డాక్టర్గా 10 మందికి సహకరించి 10 మంది ప్రాణాలు పోషిస్తూ, లాయర్గా పోయి 10 మందికి ఉపయోగపడి కొంతమందికి న్యాయం చేకూరుస్తూ అనే ఒక భావాలు వాళ్ళు విద్యారంగంలో ఎంతవరకు ముందు వెళ్ళగలుగుతారు, వాళ్ళు ఏమేమి చేయగలుగుతారు అన్నది కూడా అన్ని దీంట్లో కూడా కొన్ని అర్థమవుతాయి మనకి. ముక్కుని బట్టి కూడా ఈ ఫేస్ రీడింగ్లో అవి మనకి ఉపయోగపడతాయి. ఈ ముక్కుని తీసుకోవాల్సి వస్తుంది, నయనములు నేత్రములు తీసుకోవాల్సి వస్తుంది, ఈ యొక్క కరణములు చెవులు తీసుకోవాల్సి వస్తుంది, ఈ పర్సనాలిటీ ఫేస్ ముఖ కళ తీసుకోవాల్సి వస్తుంది. ఇన్ని రంగులుగా ఆలోచించి ఈ క్యారెక్టర్ మొత్తాన్ని కలిపి ఒకేసారి వాళ్ళకి నేను ఫేస్ రీడింగ్ వాళ్ళకి చెప్పగలుగుతాను.
గురుగారు, పుట్టిన పిల్లలకు కూడా కొంతమందికి కొంచెం ఆసక్తి ఉంటుంది. ఎవరైతే ఇది బాగా నమ్ముతారో వాళ్ళకి పిల్ల పుట్టిన పిల్లగాడు పుట్టిన ఫస్ట్ వాళ్ళు ఒక ఆస్ట్రాలజర్ని అప్రోచ్, ఒక జ్యోతిష్యుడిని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. సో పుట్టిన పిల్లగాడి ముఖ చిత్రం చూసి చెప్పగలరా? ఎందుకు అంటే వాడు పెరిగే కొద్దీ ముఖ చిత్రాలనే మారుతూ ఉంటాయి. అది ఓవెల్ షేపా లేకపోతే ఏ షేప్ అని చెప్పి మనం చెప్పలేము. సో అలాంటి సందర్భం మీకు ఎప్పుడన్నా ఎదురయ్యిందా? ఎదురైతే మీరు దాన్ని ఎలా చెప్పారు?
వాస్తవంగా అయితే పుట్టిన శిశువు గురించి ఎమ్మటే వాళ్ళు జ్యోతిష శాస్త్రానికి రారు. కాకపోతే వాళ్ళు రాసులు, నక్షత్రాలు, ఏ గడిలో పుట్టాడు బాబు, ఈయనకి ఏ పేరు పెడితే వర్తిస్తుంది, ఈయన ఎట్లా గొప్పోడు అవుతారని ఆయన జాతక విధానాన్ని బట్టి గురువులు, బ్రాహ్మణులు, శాస్త్ర విధానాలు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ బాబు పుట్టిన జాతకాన్ని చూపిస్తారు. పుట్టిన తేదీ, రోజు, ఆ గడియ, గంటలు, ఆ నిమిషాలు కరెక్ట్గా ఉంటేనే వాళ్ళు కూడా జాతకం కూడా రాసిస్తారు. ఈ బాబు ఇలాగా ప్రవర్తిస్తాడు, మీ బాబు ఇట్లా విదేశాలు వెళ్తాడు, మీ బాబు వచ్చేసి పెద్ద డాక్టర్ అవుతాడు అనే జాతకాన్ని కూడా కరెక్ట్గా వాళ్ళు అనుభవంతో రాయగలుగుతారు. అంటే అది ఫేస్ రీడింగ్ అనేది కాదు.
గురుగారు, మీ విలువైన సమయాన్ని వెచ్చించి మాకు మా ప్రేక్షకులకు చాలా చక్కటి విషయాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు.
చాలా తృప్తి, సంతోషం.
చూశారు కదండి, నుదిటి రాతలను కొన్ని పరిహారాల ద్వారా ఎలా మార్చుకోవచ్చు గురువుగారు చాలా చక్కగా వివరించారు. అలాగే అపార అనుభవం గల గురూజీ సహదేవరాజు గారి ద్వారా మీ సమస్యలను అత్యుత్తమైన పరిష్కారాలని, మార్గాలను తెలుసుకునేందుకు మరియు గురువుగారి వ్యక్తిగత అపాయింట్మెంట్ కొరకు 7416879742 మరియు 8374769742 నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి.
Address NGRI metro station, pillar number C967, Habsiguda, Hyderabad. Phone number 7416879742, 8374769742.
నమస్కారం.